ఇప్పుడు అందిన వార్త, తిరుమలలో మరో ఘోర ప్రమాదం, భయంతో పరుగులు తీసిన ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని వెంటనే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తిరుమలలో భారీ ప్రమాదం త్రుటిలో తప్పింది. శ్రీనివాసుడి దర్శనం కోసం తిరుమలకు వెళ్తున్న ఓ కారులో మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే కారు మొత్తం వ్యాపించేశాయి. ఈ ఘటనలో కారు పూర్తిగా దగ్ధమైపోయింది. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను అదుపు చేశారు. రెండవ ఘాట్ రోడ్లో ఈ ఉదయం ఈ ఘటన చోటు చేసుకుందంటున్నారు. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెనికి చెందిన భక్తులు కారులో తిరుమలకు బయలుదేరారు. ఈ ఉదయం కారు తిరుమల అలిపిరి టోల్గేట్ దాటుకుని రెండో ఘాట్లోకి ప్రవేశించింది. ఘాట్ రోడ్లోకి భాష్యంకార్ల సన్నిధి మలుపు వద్ద ఉన్నట్టుండి కారు అగ్ని ప్రమాదానికి గురైంది. కారులో మంటలు చెలరేగాయి. వెంటనే డ్రైవర్ అప్రమత్తమయ్యాడు. కారును రోడ్డు పక్క నిలిపివేశాడు. ప్రయాణికులందరూ కారు దిగి దూరంగా పారిపోయి వెళ్లిపోయారు. కారు మొత్తం దగ్ధమైపోయింది. విషయం తెలిసిన వెంటనే ఘాట్ రోడ్డు సిబ్బంది అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందజేశారు. సమాచారం అందిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న సిబ్బంది మంటలను అదుపు చేశారు. అయితే మంటల్లో కారు పూర్తిగా దగ్ధమైపోయింది. నిజాన్ని చూస్తే రెండు రోజుల క్రితం కూడా తిరుమలలో ఒక కారు అయితే కనుక అగ్నికీలల మధ్య ఇలాగే ఉన్నట్టుండి కారులో మంటలు అయితే వచ్చేసినాయి. ఇలా రెండు కార్లు అగ్నికీలల మధ్య చిక్కుకోవడం ఇది రెండోసారి అంటున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీని కూడా తిరుమలలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో కూడా కారు దగ్ధమైంది. కౌస్తుభం అతిథి గృహం పార్కింగ్ ప్రదేశంలో ఈ ఘటన సంభవించింది. కౌస్తుభం పార్కింగ్ స్థలంలో నిలిపి ఉంచిన డస్టర్ కారుకు ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. అయితే ఈ సమయంలో కారులో ఎవరూ లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒంగోలు నుంచి తిరుమలకు వచ్చిన భక్తులు కారులో నుంచి పొగ రావడం గుర్తించారు. వెంటనే కిందకి దిగి బయటకు వెళ్లిపోయారు. దీనితో ప్రమాదం తప్పినట్లయింది. కారు ఇంజిన్ ముందు భాగం మొత్తం మంటల బారిన పడి పూర్తిగా దగ్ధమైంది. అయితే కారులో ఉన్న భక్తులు కారు వెనక భాగం నుంచి అయితే సురక్షితంగా బయటపడ్డారు. రెండు రోజుల తర్వాత మరొకసారి ఇలాంటి ఘటన అయితే జరిగింది.